విశ్వాసం అనేది వారసత్వంగా వచ్చేది కాదు. Faith is not proxy. విశ్వాసం అనేది ఏదో వారసత్వంగా వచ్చింది కాదు. మా అమ్మ నాన్న విశ్వాసులే కాబట్టి నాలో విశ్వాసం వచ్చి ఉంటదేమో, ఆ విశ్వాసంతో ఎత్తబడిపోతానని అనుకోవద్దు. కొంతమందికి ఈ మాయదారి బుద్ధి ఉంటుంది. ఏమిటంటే మా అమ్మా నాన్న ఎంత మంచి క్రైస్తవులో, వారిని బట్టి పరలోకం పోతాననుకుంటారు. దేవునికి మనవళ్ళు మనవరాలు లేరు, కొడుకులు కూతుర్లే ఉన్నారు పరలోకంలో. మా అమ్మా నాన్నని బట్టి నేను దేవునికి మనవణ్ణవుతా, మా అమ్మ మా నాన్నని బట్టి నేను మనవరాలను అవుతా, కాబట్టి దేవుడు నన్ను పరలోకంలో చేర్చుకుంటాడు అనుకుంటే మోసపోయి మిగిలిపోతావు. పరలోకంలో దేవునికి మనవళ్ళు మనవరాలు లేరు, కొడుకులు కూతుర్లే ఉన్నారు. ఎవరైతే ఆయన నామమందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే ఆయన అంగీకరించారో, ఎవరైతే పునర్జన్మ అనుభవం పొందారో వాళ్ళే పరలోకం చేరేది.